Hi friends, welcome to Kavitha Sushanth blogs. ఈరోజు అయితే నేను నువ్వులుండ చేద్దాం అనుకుంటున్నానండి. అందుకే ఇదిగోండి నువ్వులు అయితే వేయించుతున్నాను నేను. హెల్దీ కదా అండి, కాల్షియం ఉంటుంది నువ్వులల్లో. అందుకని నేను ఇది రోజు పిల్లలకి ఇవ్వచ్చు, మనం కూడా తినొచ్చు. మనకు బోన్స్ అనేవి స్ట్రాంగ్గా ఉంటాయి. మనకు పాలల్లో ఉండే పోషకాలన్నీ మనకి నువ్వుల లడ్డులో ఉంటాయి కాబట్టి నేను నువ్వుల లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చూడండి, నువ్వులు అయితే వేగిపోయినాయి. ఈ పక్కన తీసుకుందాం ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, నువ్వులు అయితే నేను వేపేసాను, దూరంగా వేయించుకున్నాను అనమాట. నేను కేజీ తీసుకున్నానండి. కేజీ నువ్వులలో హాఫ్ కేజీ చేస్తున్నాను. ఇప్పుడు హాఫ్ కేజీ పక్కన పెట్టేస్తున్నాను అనమాట. ఓకే, ఇప్పుడు మనం బెల్లం వేసుకుందాం. అంటే నేను బెల్లం ఫస్ట్ ఇలా తురిమి పెట్టుకున్నాను అనమాట. నేను ఎప్పుడైనా ఇంతే అండి, నేను ఫస్ట్ తురిమేసి పెట్టుకుంటాను. మనకు ఇలా ఏదైనా లడ్డు చేయాలంటే మనకి ఈజీ అవుతుంది అనేసి, ఏది చేసుకోవాలన్నా ఈజీ ఉంటుంది కదా, అందుకని నేను తురిమి పెట్టేసాను అనమాట ఫస్టే. ఇప్పుడు దీంట్లో హాఫ్ కేజీ కదా అండి, బెల్లం కూడా మనం హాఫ్ కేజీ వేసేసుకుందాం. స్వీట్ సరిపోతుంది అనేసి నేను హాఫ్ కేజీకి హాఫ్ కేజీ వేస్తున్నాను అనమాట. నాకు హాఫ్ కేజీ అయితే సరిపోద్ది అనిపిస్తుందండి. స్వీట్నెస్ అనేది హాఫ్ కేజీ అయితే నాకు తెలిసి సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, హాఫ్ కేజీలో మనం కొంచెం వాటర్ వేసుకుందామండి. ఎక్కువ అయితే వేయలేదు, కొంచెమే వేసాను నేను వాటర్ అనేది. మనకి ఇది పాకం వస్తే సరిపోతుంది, ముదురు పాకం రావాలండి ఇది మనకు. ఇది మనకు పా ఈ బెల్లం అంతా కరిగేసరికి వాటర్ కొంచెం వేసినాం కాబట్టి మనకు పాకం అనేది తొందరనే వస్తుందండి. కావాలనుకుంటే ఇందులో మళ్ళీ మనం పల్లీలు కూడా వేసుకోవచ్చండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. పల్లి నేనైతే ఇప్పుడు మొత్తం నువ్వులతోనే చేద్దాం అనుకుంటున్నాను, పల్లీలు యాడ్ చేయట్లేదు. ఓకేనా? ఇది బెల్లం అంతా కరిగి మనకు పాకం అనేది రావాలండి. వాటర్ కొంచెం వేసినాం అనుకోండి, మనకు పాకం ఈజీగా తొందరగా వచ్చేస్తుంది. మనకు కూడా కొంచెం సరిపోతుంది కదా, బెల్లం బాగానే వేసినాం. దాన్ని హాఫ్ కేజీ నువ్వులకి హాఫ్ కేజీ బెల్లం. మనకు పిల్లలు కొంచెం మారం చేస్తుంటారండి, పాలు తాగమంటే అస్సలు తాగరు కదా. మనకి ఇట్లా చేసి పెడితే మనకు పాలల్లో ఉండే కాల్షియం, ప్రోటీన్స్ అన్నీ మనకు పిల్లలకు అందించవచ్చు. అందుకనే నేను ఇలా చేసి పెడతానండి. పాకం రానిద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకు పాకం అయితే ఇంకొక టూ మినిట్స్లో వచ్చేస్తుంది. నేను ఇదిగోండి వాటర్ లేసి చూసాను, ఇంకా కొంచెం అయితే మనకు వస్తుంది. ఇదిగోండి, ఇంకొక టూ మినిట్స్ అయితే మనకు కావాల్సిన విధంగా పాకం అనేది వచ్చేస్తుంది అనమాట.
మీరు కూడా మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. మళ్ళీ మనకు కావాల్సిన ప్రోటీన్స్ అన్నీ పిల్లలకు అందుతాయండి, పోషక విలువలన్నీ. ఓకే అండి, ఇది ఇలా వేసాం కదా, దీంట్లోంచి మనకు చేతికి రావాలి. ఇంకా నాకు క్లియర్గా రాలేదు చూడండి, ఇంకా తీగ పాకమే ఉంది. ఇంకా కొంచెం ముదురు పాకం రావాలండి. ఇంకోసేపు ఉంచుదాం మనం. చూడండి ఫ్రెండ్స్, ఇంకొకసారి వేసి చూద్దాం మనం పాకం వచ్చిందా లేదా అనేది. ఇలా వాటర్లో వేసి చూసుకోవచ్చండి. మన అరిసె పాకానికైనా లడ్డు పాకానికైనా దేనికైనా మనం ఇలా వాటర్లో వేసి చూస్తే చూడండి ఇంకా రావాలి పాకం అనేది మన చేతికి ఇలా వస్తుంది. మనకు ఒక ఉండలాగా రావాలన్నమాట ఈ లడ్డూలకి, నువ్వుల లడ్డుకి. మన అరిసెల పాకానికి అయితే అరిసెలకైతే ఇది సరిపోతుందండి. అరిసెలు చేయడానికైతే ఆ పాకం అనేది సరిపోతుంది. మెత్తగా బల వస్తాయి అరిసెలు. గట్టిగా కావాలనుకుంటే ముదురు కావచ్చు. ఈ మెత్తగా ఉండాలంటే ఈ పాకం అరిసెలకు సరిపోతుందండి. ఇది నువ్వుల ఉండకి ఇలా తీస్తే ఏమైందంటే ఇక బంక జాగుతుందండి తినేటప్పుడు. అందుకని నేను జర ఇంకా ముదరనిస్తున్నాను పాకాన్ని, ఇంకా ముదరాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, పాకం అయితే వచ్చేసింది. ఇలా ఉండాలన్నమాట నువ్వులుండకి. ఓకేనా, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో నువ్వులు వేసి కలుపుదామండి. చూడండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా సరిపోయింది మనకు పాకం అనేది. చూడండి, పాకం అనేది మనకు పర్ఫెక్ట్గా సరిపోయింది, వాటర్ ఎక్కువ తక్కువ కాకుండా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం నెయ్యి చేతికి అప్లై చేసుకొని, వేడిగా ఉంటుంది కదండి, ఇలా ఒక స్పూన్తో ఇలా తీసుకొని మనం ఇలా లడ్డు చేసుకుంటే, ఉండ చేసుకుంటే అయిపోతుందండి. Healthy sweet ready. చూడండి ఫ్రెండ్స్, ఇలా మిగతాదంతా మనం చేసేద్దాం. ఓకేనా. ఇదిగోండి ఫ్రెండ్స్, లడ్డు అయితే మొత్తం ఇదిగోండి ఇలా చేస్తాను అనమాట. చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి, బాయ్.